Hi everyone, welcome to news latest updates. A P ప్రజలకు మరో శుభవార్త చెప్పారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంబంధించి ప్రభుత్వం యొక్క పథకాలని ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. తద్వారా మీరు చూసే అవకాశం కలుగుతుంది. కాబట్టి మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాలకు వెళ్దాం. ఏపీ న్యూస్ స్కీమ్స్కి సంబంధించి మరో శుభవార్త అయితే చెప్పారు ఏపీ CM chandrababu Naidu గారు. ఏపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు పథకాలను అయితే అమలు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ విజయాన్ని అయితే నమోదు చేయగా దీంతో ఆ కూటమి ఇచ్చిన హామీలను కూడా అమల్లోకి అయితే తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చే పనిలో అయితే అధికారులు కూడా నిమగ్నమయ్యారు. వాటి అమలుకు సాధ్యాసాధ్యాలను అయితే పరిశీలిస్తున్నారు. దీనిలో భాగంగానే మహిళలకు భారీ వరాలనైతే ఇవ్వబోతున్నట్లుగా మనకి సమాచారం. ఇందులో భాగంగా ముఖ్యంగా మహిళలకు ఎలాంటి వడ్డీ లేకుండా పది లక్షల రుణాలను మంజూరు చేయనున్నారు. ఇది ముఖ్యంగా గమనించండి ఫ్రెండ్స్. ఇక ఏదైతే మెయిన్ అప్డేట్కి సంబంధించి మహిళలకు సంబంధించి వడ్డీ లేకుండా అయితే పది లక్షల రుణాలను అయితే మంజూరు చేసేందుకు గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం CM chandrababu Naidu గారు అయితే కసరత్తు చేస్తున్నారు. ఈ దీనికి సంబంధించి ఈ డబ్బులు ఎవరికి ఇస్తున్నారు అని చూసినట్లయితే ముఖ్యంగా ఈ డబ్బులు అయితే మహిళలకు ఆర్థికంగా ఎదిగేందుకు గాను ఉపయోగపడబోతున్నట్లుగా మనకైతే సమాచారాన్ని అయితే అందించారు. అలాగే దీనికి ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టాల్సిన అవసరం లేకుండానే ఇది కూడా చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే డ్వాక్రా సంఘంలో మహిళలు ఉన్నారో వీరికి మాత్రమే వీటినైతే మంజూరు చేయబోతున్నారు. గమనించారు కదా, ముఖ్యంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరికైతే పెద్ద గుడ్ న్యూస్గా అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ డ్వాక్రా మహిళలకి సంబంధించి వీరికైతే పది లక్షల రుణాలను అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా ఒక రూపాయి కూడా మనకి ఎటువంటి వడ్డీ లేకుండా ఇస్తున్నట్లుగా మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. అలాగే వీటితో పాటు ఏపీలో మరో గుడ్ న్యూస్ ఏంటంటే మహిళలకు మరో పథకం కూడా త్వరలోనే అమలు చేసేందుకు కసరత్తు అనేది చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ పథకం ఏదైతే ఇక నెలకు ఆర్థిక భరోసా ఇచ్చే నేపథ్యంలో మహిళలకు గాను పదిహేను వందల ఆర్థిక సహాయం అయితే చేయబోతున్నారు. ఇక గత ప్రభుత్వం చేసిన ఏదైతే చేయూత పథకానికి సంబంధించి ఇక ఈ ప్రభుత్వం అయితే మనకి ఈ విధి విధానం ఏదైతే
ఆడబిడ్డ నిధి పథకం ద్వారా
వీటికి సంబంధించి కూడా త్వరలోనే విధి విధానాలు ఏదైతే ప్రభుత్వం అమలు చేసిన ఏదైతే చేయూత పథకానికి సంబంధించి అదే విధంగా అయితే మనకి వారైతే సంవత్సరానికి ఒకసారి ఇచ్చిన నేపథ్యంలో వీరు ప్రతి నెల అయితే పదిహేను వందల చొప్పున ఇవ్వబోతున్నారు. ఈ లెక్కను చూసినట్లయితే సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఇక ఈ పథకం ద్వారా అయితే మహిళలు అయితే లబ్ధి పొందబోతున్నారు. దీనికి సంబంధించి కూడా ఇక త్వరలోనే విధి విధానాలు అయితే అమలు కానున్నాయి. ఇక ఏడాదికి మహిళలకు ఖాతాల్లో అయితే పద్దెనిమిది వేలు జమ కాబోతున్న నేపథ్యంలో ఇదైతే మహిళలకి సంబంధించి ఒక గుడ్ న్యూస్గా అయితే ఉంది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు విధి విధానాలు ఏవైనా ప్రచురించినట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక ఛానల్ని అయితే మిస్ అవ్వకుండా విజిట్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా ఇక ఏదైతే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా ఇక త్వరలోనే అమలు చేయబోతున్నట్లుగా మనకి సమాచారాన్ని అయితే అందించారు. అలాగే మహిళలు ఈ సౌకర్యాన్ని అయితే ఉపయోగించుకోవచ్చున్న నేపథ్యంలో ఈ పథకం కూడా తెలంగాణలో అమలు అవుతున్న మాదిరిగానే త్వరలోనే ఏపీలో కూడా అమలు కాబోతోంది. ఇక ఆడపిల్లల విద్యల కోసం కలలకు రెక్కలు పథకం, అలాగే తల్లికి వందనం పేరుతో ఇక చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇంట్లో వీరికి సంబంధించి కూడా ఒక్కొక్కరికి సంబంధించి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అయితే అందించబోతున్నట్లుగా, అలాగే దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా అతి త్వరలోనే మనకి రిలీజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి లేటెస్ట్ ఇంపార్టెంట్ స్కీమ్స్కి సంబంధించి ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా అమలు చేసే ప్రభుత్వ పథకాలకి సంబంధించి అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఇక పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నప్పుడు మాత్రమే ఇక మీరైతే మొబైల్లో నోటిఫికేషన్ పొంది చూసే అవకాశం కలుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ముఖ్యంగా గమనించండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఏ విధమైన పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీ మొబైల్లో కావాలనుకుంటున్నారో, ఎలాంటి అప్డేట్ కావాలనుకున్నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది త్వరలోనే. Okay, thank you for watching.